సిద్ధమంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న బస్సు యాత్ర నిన్న గుంటూరులోకి అయితే ప్రవేశించడం జరిగింది. అసలు ఎలా చూడాలంటారు జగన్మోహన్ రెడ్డి గతంలో గుంటూరుకి ఇచ్చిన హామీలు ఏమైనా నెరవేర్చాడంటారా?
సార్, జగన్మోహన్ రెడ్డి హామీలు నెరవేర్చడం దేవుడెరుగానే ఆయన సంపాదనలో మాత్రం ముందంజలో ఉన్నాడు బాగా. హామీలు నెరవేర్చడం కంటే కూడా విపరీతమైన సంపాదన. మద్యం మాఫియా, మద్యం తీసేస్తానన్నాడు, దాని మీదనే లక్షల కోట్లు దోచుకున్నాడు. మద్యం మీదనే విపరీతమైన రేట్లు పెట్టి నాసి రకం మద్యం అమ్మి ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టి మరి ఇష్టం వచ్చినట్టుగా వాడి ఇష్టం వచ్చిన బ్రాండ్లు తీసుకొచ్చి కొత్త కొత్త బ్రాండ్లు అన్నీ కూడా స్పిరిట్ తోటి సంబంధించిన బ్రాండ్లే. జనం ఆరోగ్యం విపరీతంగా చెడిపోయింది. ప్రతి ఒక్కడు అసలు మందు తాగితే ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలియట్లా, మాట కూడా నంగిగా మాట్లాడుతున్నారు. చివరికి వాళ్ళకి ప్రాణాల మీదకి వచ్చే పరిస్థితి. ఆ రకమైన మందు అమ్మి విపరీతంగా డబ్బు దోచుకున్నాడు మందు మీద. మద్యము తీసేస్తానని చెప్పేసి మద్యాన్ని, అదేమంటే మద్యం మానుకోవడం కోసం రేట్లు పెంచారంటాడు. ఎవడైనా అలవాటైన ప్రాణం ఎవరైనా మద్యం మానుకునే వాళ్ళు ఉండారా? ఎక్కడో నూటికో కోటికో ఒకడు ఉంటాడు, మనకెందుకులే అని. అందరూ కూడా ఆ సంగతి, ఆ వీక్నెస్ అతనికి తెలుసు. అందుకనే డబ్బులు పెంచి విపరీతంగా జనం దగ్గర డబ్బులు నింపుతున్నాడు మద్యం మీద.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది, అక్క చెల్లెల మోహంలో నవ్వు చూడటమే నా అజెండాగా పెట్టుకున్నాను, అది నేను సాధించాను అన్నట్టు ఆయన చెబుతున్నారు కదా. నిజంగానే అక్క చెల్లెల మోహంలో ఆయన నవ్వు చూశాడంటారా?
ప్రజల రాష్ట్ర అక్క చెల్లెళ్ళ ముఖంలో నవ్వు ఏం చూశాడో తెలియదు కానీ ముందు సొంత చెల్లెళ్ళకే చేయలేకపోయాడు, వాళ్ళ ముఖంలో నవ్వు చూడలేకపోయాడు. ఇంకేం ప్రజల ముఖంలో నవ్వేం చూస్తాడు? రాష్ట్ర ప్రజల ముఖంలో, అక్క చెల్లెళ్ళ ముఖంలో అందరినీ ఏడిపించవేగా. అంగన్వాడీలు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు 42 రోజులు 43 రోజులు చేశారు అంగన్వాడీలు. ఏనాడైనా ఏందమ్మా మీ సమస్య అని అడిగాడా? ఇదిగో ఇదిగో ఈ మీరు అడిగిన జీతాలు ఇప్పుడు కాదు, పలానప్పుడు పెంచుతాను, ఇప్పుడు పెంచలేని పరిస్థితి, ఇట చేద్దాం ఇట చేద్దాం అని మాట్లాడాడు వాళ్ళతోటి. నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేసి పోలీసుల చేత నెట్టించి ఎండల్లో వాళ్ళు నానా ఇబ్బందులు పెట్టాడు. ఇతను అక్క చెల్లెళ్ళ ముఖంలో నవ్వెట్టా చూస్తాడు, ఏ రకంగా చూస్తాడు? ప్రతి ఒక్కటి ఇదే. రాష్ట్రంలో ఏదైనా సరే చెప్పింది చేసింది లేదు. అసలు మేనిఫెస్టో ఒకటి చెప్పాడు, అతను ఆ పరిపాలన జరిపేది ఒకటి జరుపుతున్నాడు. ఇంకెక్కడ అసలు పొంతన లేని వ్యవహారం. సొంత ఇంట్లో సొంత చెల్లెళ్ళకి మా సొంత బాబాయిని మర్డర్ చేశారంటే ఇంత మట్టికి అతి గతి లేదు. నీ మీద ఏ నమ్మకం ఉంటుంది ప్రజలకి?
ఇక్కడ ప్రజలందరూ ఇప్పటికీ నన్నే నమ్ముతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి 175 175 కొట్టబోతున్నాం, పార్లమెంట్తో కలిపి 200 కొట్టబోతున్నాం అనే ధీమాతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. నిజంగానా ఆ పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా?
అతనికి పక్కాగా ఓడిపోతామని తెలుసు. తెలిసి కూడా ఏంటంటే ఏదో రకంగా జనానికి మాయమాటలు చెప్పి పోయినసారి చెప్పాడు కదా, ఒక్కసారి నమ్మండి, ఒక్కసారి ఓటేసి చూడండి, నేనేం చేస్తానో చూపిస్తానని. చూశారు కదా జనం అందరూ ఏం చేశాడు. ఇంకా మళ్ళీ ఇంకా చేస్తాడు ఆయన చెప్తే నమ్ముతారా? 175 175 అంటే ఎవడన్నా ఓటేసేవాడు ఉన్నాడు అసలు?
ఇలా వచ్చావు, నిన్న వచ్చావు, బస్సులు పెట్టావు, ఎక్కడెక్కడి నుంచి అసలు ఏనాడైనా చూసామా రాష్ట్రం మొత్తం మీద బస్సులు పిలిచి నీ పర్యటనలకి పిలుస్తున్నావంటే డబ్బు ఖర్చు ఏంది, జనం ఏంది? వచ్చినోడు ఎవడైనా సుఖంగా ఆత్మీయంగా నీ బస్సులో ఎక్కి నువ్వు చెప్పే బహిరంగ సభలో ప్రశాంతంగా జగన్మోహన్ రెడ్డి ఏం చెబుతాడో ఇందామనేవాడు ఎవడైనా ఉన్నాడా? అభిమానులు ఉంటారు, మందు తాగుతా ఏడో కాలక్షేపం చేస్తా కూర్చున్నారు. వీడియోలు ఏమో ఎప్పుడు పోదామా ఎప్పుడు పోదామా అని డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు బలవంతంగా, ఎప్పుడు పోదామా అని రెడీగా ఉండరు.
ఇక్కడ మరీ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సభలకి జనాలు తండోపతండాలుగా వస్తున్నారు, ఇదే మా ప్రజా విజయం అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
జనం వస్తారు, డబ్బులు పావులు అయితే కూలికి పోయి వస్తున్నాం, కూలి లేకుండా శుభ్రంగా బస్సులో ఎక్కిస్తాం, మీకు డబ్బులు ఇస్తున్నాం అంటే ఎవరైనా వస్తారు. ఏడేమో తెలియదు కాసేపు కూర్చుని ఆ వచ్చిన వాళ్ళు కూడా డబ్బులు తీసుకున్నందుకు కనీసం చెప్పాను ఇందాకనే, స్టేజీ దగ్గర కాసేపు నిలబడటానికి ఎవరు కూడా ఇష్టపడతలా. అందరూ ఏదో మమ్మ అనిపిస్తున్నారు డబ్బుల కోసం అనిపించేసి వెళ్ళిపోదాం, ఎప్పుడు పరిగెద్దాం బయటకు అనే రందులోనే ఉన్నారు. నువ్వు చెప్పేది వింటలేదు, జనం అందరూ టీవీలు అన్నీ ఉండయి, అందరూ వింటున్నారు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఏం జరుగుతుంది, పరిపాలన ఎట్టుంది ఏందని ప్రజలు పక్కాగా డిసైడ్ అయి ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని ఓడియటానికి.
కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గొప్పగా ఇప్పుడు కూడా చెప్తున్నాడు, ఇచ్చిన హామీల్లో 99.9% నెరవేర్చేశాను నేను అంటున్నారు కదా, నిజంగానే అన్నీ నెరవేర్చాడంటారా?
నెరవేర్చాడుగా, పోలవరం కట్టా, రాజధాని కట్టా, ఇవన్నీ కూడా ఇన్ని నెరవేరితే కాదనేది ఏముంది? ప్రత్యేక హోదా అన్నాడు, స్పెషల్ స్టేటస్ అన్నాడు, ఇవన్నీ కూడా నేను రాని 25 మంది నాకు ఇయ్యండి అన్నాడు, ఇచ్చారు. ఇచ్చినాక ఏనాడని పోయాడా కేంద్రం దగ్గర పోయి మెడలు వంచి అయ్యా నమస్కారం జీ హుజీర్ అన్నట్టు కాళ్ళు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు. మరి ఈ ఏడా ఆయన చేసింది ఈయన అమలు పరిచేదంటే
ఇక్కడ మరీ ముఖ్యంగా మన గుంటూరు జిల్లాగా చూస్తే కనుక ఆయన చాలా గొప్పగా, నిన్న కూడా ఇక్కడ గుంటూరులో జరిగిన సభలో ఆయన చాలా గొప్పగా చెప్తుంది ఒకే విషయం, గుంటూరు ప్రజలు ఇంకా నన్నే నమ్ముతున్నారు, ఇక్కడ ఉన్న రైతులందరూ నన్నే నమ్ముతున్నారు, అందరూ నన్నే నమ్ముతున్నారు అన్నట్టు ఆయన చెప్తున్నారు కదా, నిజమే అంటారు అది?
రైతులందరూ ఎవరు అసలు ఈయన నమ్మింది ఎవరు? ఏం రైతులకి ఈ మిర్చికి కానీ ఇంకోటికి కానీ కోల్డ్ స్టోరేజ్లు కట్టిస్తాను, అవి చేస్తాను, నిల్వ పెట్టుకోవడానికి పసుపు కొమ్ములకు కానీ ఇటు కానీ కూడా కోల్డ్ స్టోరేజ్లు కట్టి చేస్తాను. ఏనాడైనా ఏదైనా కట్టాడా? అసలు ఉండ ప్రజా రాజధానిని ప్రజా సమస్యలు చెప్పుకునే దాన్నే పడగొట్టావు రావడంతో. నీ అభివృద్ధి కాదు, నువ్వు పడగొట్టుడే నీ అభివృద్ధి ఎక్కడైనా కానీ. ఇంకా కట్టించేది ఎక్కడ అసలు? ఏది కట్టిలేదు, ఏమి చేయలే ఇతను చేసేది. ప్రజలు ఎట్లా నమ్ముతారు? ఇన్సూరెన్స్ కూడా లేకుండా నువ్వు కనీసం రైతులకి సరైన గిట్టుబాటు రేట్లు కల్పిస్తానని చెప్పావు, ఎన్ని చేసావు. కనీసం రైతు దగ్గరికి వెళ్ళి తుఫాన్లు వస్తే ఏనాడైనా పొలంలోకి వెళ్ళి నువ్వు ఇదిగో అమ్మా ఏం జరిగింది ఇది చూసావా, పర్యవేక్షించావా? నువ్వు రైతులు ఏ రకంగా నిన్ను నమ్ముతారు అసలు? వాళ్ళకి ఏమన్నా కేంద్రం నుంచి ఏమంటే మాకు ఇంత నష్టం జరిగింది, ఇగో వేల కోట్ల నష్టం జరిగింది, కానీ ఎంతో కొంత కేంద్రం నుంచి తీసుకొచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం ఏమైనా చేసావా తుఫాన్లు వచ్చినప్పుడు? వాళ్ళకెళ్ళి తిరిగే చూడవు. నీకు ఎంతసేపటికి లోటస్ పాండ్ అనో అయ్యో అయ్యో లేకపోతే నీ ఇంట్లోనో ఉంటుంది తప్ప ప్రజలకి సంబంధించిన విషయాలు నువ్వేనా మాట్లాడావా? కానీ ఫోన్ ఎప్పుడో ఒకసారి వస్తావు బటన్ నొక్కుడు కోసమని, అది కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా పరదాలు కట్టుకొని వచ్చి నువ్వు బటన్ నొక్కిపోతున్నావు. ఇంక నువ్వు ప్రజల్ని కలిసింది ఎక్కడ, వాళ్ళ సాధక బాధకాలు నీంది ఎక్కడ?
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మరి గతంలో ఒక నెల క్రితం చేయూత డబ్బులు అంటూ బటన్ నొక్కిన జగన్మోహన్ రెడ్డి ఒక 2 వారాల పాటు TV5 ABN చూడొద్దు, 2 వారాల్లో మీకు అకౌంట్లో డబ్బులు పడతాయి అని అయితే పెద్దగా గొప్పగా చెప్పారు. అదేమన్నా జరిగిందంటారు అసలుకి?
ఎక్కడ చేయూత ఎవరికి ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు? బటన్ అయితే నొక్కాడు, డబ్బులు అయ్యి అసలు నెల నెల రాష్ట్రానికి ఉద్యోగస్తులు జీతాలు లేకుండా చేస్తాంటే ఇంక నువ్వు డబ్బులు ఎడగట్టించావు, అప్పులు ఇచ్చాడు కూడా లేకుండా పోయాడు చివరికి. ఇప్పుడు అందుకనే ప్రజల దగ్గర ఆస్తుల మీద నీ ఫోటోలు బొమ్మలు వేసుకొని తాకట్టు పెడతాను రేపు సిద్ధంగా పొరపాటును కనుక చెప్తున్నా, ప్రజలకు చెప్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇది ఒకటే మాత్రం కంపల్సరిగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. మన ఆస్తులు మన చేతుల్లో లేకుండా జగన్మోహన్ రెడ్డి చేతిలో పెట్టుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసి అన్నీ కూడా మనకి తాత్కాలిక కాగితాలు ఇచ్చేసి అన్నీ అతని దగ్గర పెట్టుకుని రేపు ఆయన ఇష్టానుసారంగా ఆయన బొమ్మలు వేసుకొని ఆయన సంతకాలు పెట్టుకొని ఒక జీవో ఒకటి తీసుకొచ్చాడు. ఏది 2 సంవత్సరాలు కనుక అడంగులో 1 బిల్లో నా ఆస్తికి సంబంధించిన ఆస్తికి వేరే వాళ్ళ పేరు ఉంటే నేను కనుక చూసుకోకపోతే అంటే వాళ్ళదేనంట ఆస్తి.
కొత్తది
మరి కొత్త రకం కొత్త సిస్టమ్ ఒకటి పెట్టాడు.
అంటే మన పూర్వీకులు సంపాదించిన దాంతో సంబంధం లేదు.
అంటే ఎవరి ఆస్తులకి ఎవరికి సంబంధం లేదు. అసలు పూర్వీకులు అది ఇవాళ రోజు నేను కష్టపడి కొనుక్కున్నా నా ఆస్తి నువ్వు మీరు పెట్టుకున్నారనుకోండి, అడంగులు 1 బిల్ల పేరు నేను రోజు చూసుకోలేను కదా, నా ఆస్తి భద్రంగా ఉందా లేదని, నా ఇంట్లో డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఓహో నా ఆస్తి నాకు ఉందిలే అని నేను అనుకుంటా. కానీ రిజిస్టర్ ఆఫీసుల్లో కానీ లేకపోతే ఎంఆర్ ఆఫీసుల్లో వీళ్ళందరూ కూడా ఏదైనా పేర్లు మార్చి చేసి ఉంటే 2 సంవత్సరాల దాకా మనం చూసుకోకపోతే వాళ్ళదేనంట ఆస్తి. ఇది ఎక్కడ విడ్డూరమో అర్థం కావట్లా. ప్రజలందరూ ఇది ఒకటి మాత్రం రాష్ట్ర ప్రజలందరూ గమనించుకోవాలి, మన ఆస్తులు మన చేతుల్లో లేకుండా చేసే పరిస్థితి వస్తుంది. తప్పకుండా మీరందరూ ఇది గమనించండి. జగన్మోహన్ రెడ్డికి సరైన బుద్ధి చెప్పండి.